Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బిగ్ బాస్ 7 ఫైనల్ తర్వాత అన్నపూర్ణ స్టూడియో వద్ద మన పల్లవి ప్రశాంత్ అభిమానులు మొత్తం ఆర్టీసీ బస్ పైన దాడి చేయడం చూసాం. సో ఈ ఘటన తర్వాత మరి పల్లవి ప్రశాంత్ పైన కొన్ని కేసులు నమోదు చేశారు, అరెస్ట్ చేయబోతున్న వార్తలు కూడా వస్తున్నాయి. దీనిపైన సజ్జనార్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఏం జరగచ్చు అంటారు సార్?
మనకి సజ్జనార్ ఇప్పుడు ఆర్టీసీ ఎండీగా ఉన్నారు. ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ఎందుకంటే ఆర్టీసీ ప్రాపర్టీ లాస్ అయింది. నిజానికి ఆర్టీసీ బస్కి దానికి సంబంధం లేదు. కొండాపూర్ సికింద్రాబాద్ వెళ్తున్న ఆర్టీసీ బస్సుని ఈ మూక ఆపి దాన్ని అద్దాలు పగలగొట్టి ధ్వంసం చేశారు. సో దీని మీద ఆయన కేసు పెడుతున్నారు. అది కాకుండా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో, తర్వాత మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కూడా అనేక కేసులు నమోదైనాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ పల్లవి ప్రశాంత్ అభిమానులు అమర్దీప్ కారుని ధ్వంసం చేశారు. తర్వాత అశ్విని శ్రీ కారుని ధ్వంసం చేశారు. గీతూ రాయల్ ఆ అమ్మాయి కూడా కేసు పెట్టింది. ఆ అమ్మాయి కారు వెనక మొత్తం అద్దాలు అదేదో యాక్సిడెంట్లుగా కొట్టిన కాదు, అది ప్లాన్డ్గా వాళ్ళు ఇనుప చుమ్మీలు అవి తీసుకొచ్చి దాన్ని కుమ్మి కుమ్మి తీశారనమాట అద్దాలు. అంటే ముందే ప్లాన్డ్గానే వచ్చారు వాళ్ళు. వాళ్ళు ఏదో పొరపాటున అక్కడికక్కడ రాళ్లతో కొట్టిన విషయం కాదు. ఆ గీతారాయలు క్లియర్గా చెప్తుంది పోలీస్ స్టేషన్లో, వాళ్ళు తీసుకొచ్చి అవన్నీ గుచ్చారు, నా చేతులు పట్టుకొని లాగుతున్నారు, మా నాన్న హాస్పిటల్లో జాయిన్ అయ్యాడని నేను అర్జెంటుగా వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటే మా తమ్ముడు ఉన్నాడు, నేను ఇద్దరే ఉన్నాము, చాలా భయపడిపోయానని ఆమె చెప్తుంది. సో ఇంకొక అశ్వినిశ్రీ కూడా మా సిస్టర్ అమెరికా నుంచి నాకు కారు గిఫ్ట్గా ఇచ్చింది, దాన్ని ఇలా ధ్వంసం చేశారని ఆమె బాధపడుతుంది. సో వీళ్ళ ముగ్గురి వెహికల్ ధ్వంసం చేశారు. అదే కాకుండా పోలీసు బస్సు ఉంటుంది కదా వాళ్ళ, అది కూడా కొట్టి ధ్వంసం చేశారు. తర్వాత పోలీసు వెహికల్స్ని కూడా ఇచ్చేశారు. తర్వాత ఒక టీవీ ఛానల్ కెమెరామెన్ కూడా కాలు ఇరిగిందని చెప్తున్నారు. సో పెద్ద ఎత్తున విధ్వంసం అయితే జరిగింది. దీనికి ప్రధాన కారణం మన పల్లవి ప్రశాంత్ అనేది పోలీసులు గుర్తించారు. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ని ఫస్ట్ పోలీస్ ప్రొటెక్షన్లో బయటికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినాక అతను వెళ్ళిపోకుండా మళ్ళీ ఒక గంట గంటన్నర తర్వాత మళ్ళీ టాప్లెస్ దీంట్లో వచ్చి హంగామా చేయడం మొదలుపెట్టాడు. దాంతో వాళ్ళంతా రెచ్చిపోయారు. సో అతనే ప్రధాన కారణం అనేది పోలీసులు గుర్తించి సుమోటోగా కేసు పెట్టారు. ఎవరు కంప్లైంట్ ఇవ్వకుండా పోలీసులే జూబ్లీ హిల్స్లో కేసు పెట్టారు. ముఖ్యంగా రైటింగ్ అంటారు. రైట్ అంటే దొమ్మి, ఒక పబ్లిక్ అందరూ కలిసి దొమ్మి చేసి ఇష్టం వచ్చినట్టు ఆందోళన క్రియేట్ చేయడాన్ని రైటింగ్ అంటారు. Section IPC section 147, 148, 290, 353, 427 read with 149, కంప్లీట్గా చాలా సెక్షన్లు పెట్టారు. అంటే దొమ్మి, పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేయడం, పబ్లిక్ అండ్ ప్రైవేట్ ప్రాపర్టీని, ఇలాంటి కేసులన్నీ కూడా ఆయన మీద పెట్టారు. అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఇది ఇంకొకసారి రిపీట్ కాకూడదంటే ఇతనికి బుద్ధి చెప్పాలా అనేది వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు అదేంటంటే పల్లవి ప్రశాంత్కి వచ్చిన మంచి పేరంతా ఒక దెబ్బతో పోయినట్టు కనబడుతుంది. రెండవది ఏంటంటే ఇక్కడ వీళ్ళ అన్నపూర్ణ స్టూడియో జరిగినప్పుడు ఆ బిగ్ బాస్ టీం కూడా బాధ్యత వహించాలి. యాక్చువల్గా బిగ్ బాస్ టీము వెళ్ళమంటేనే వీళ్ళు వెళ్ళారు, ఆగమంటే దాదాపు 1-2 అవర్స్ వరకు లోపలే ఉండిపోయారు. బయట జనం ఎక్కువ ఉన్నారు, ఆగండి అని చెప్పారు. ఆగినప్పుడు ఉన్నారు, కానీ ఒక లేన్లో మాత్రమే పోలీసుల్ని పెట్టగలిగారు, మిగతా చోట్ల లేరు. ఎందుకంటే పోలీస్ ప్రొటెక్షన్ అనేది కూడా వాళ్ళు వందల మంది రాలేరు కదా, దాదాపు 1,00,000 మంది పైగా వచ్చినారని చెప్తున్నారు. సో బిగ్ బాస్ నిర్వాహకులు చెప్పేది ఏంటంటే ఇంతమంది వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అనేది వాళ్ళు చెప్తున్నారు. కానీ ప్రతిసారి ఇలాంటి డ్రామాలు నడుస్తూనే ఉంటుంది బిగ్ బాస్లో. కానీ ఈసారి ఏమైందంటే ఈ అల్లర్మోక అనేది పెరిగిపోయి అటాక్స్ చేసే స్థాయికి వెళ్ళిపోయింది. సో ఇది ఒక యాక్చువల్గా అది ఒక రియాలిటీ షో, దాన్ని ఎంజాయ్ చేయొచ్చు, దానికి ఫ్యాన్స్ ఉండొచ్చు అంతవరకే, కానీ వైలెన్స్ లేకి అది టర్న్ అయింది. సో దీన్ని పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. ముఖ్యంగా సజ్జనార్ సీరియస్గా తీసుకున్నాడు. ఆ ప్రాపర్టీ వాల్యూ ఎంత ఉందో దాన్ని ఎవరైతే ధ్వంసం చేశారో వాళ్ళ దగ్గరే కట్టించే వరకు అతను నేను వదలనని చెప్తున్నాడు. దాని తర్వాత కట్టించడమే కాకుండా వాళ్ళకి పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేశారు కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలుకి పంపితే కానీ ఇంకొకసారి ఇలా చేయరు. అంటే గుంపులో ఉంటే ఏమైనా చేయొచ్చు, దాన్ని మాబ్ మెంటాలిటీ అంటారు, గుంపు మనస్తత్వం. గుంపు మనస్తత్వం అంటే ఏంటంటే అకౌంటబిలిటీ మనకు ఉండదు కదా అనేది. ఒకడే చేయాలంటే భయపడతారు ఎవరైనా. పిరికి వాళ్ళే ఎక్కువగా గుంపుల్లో అటాక్ చేసేది పిరికి వాళ్ళని సైకాలజీ చెప్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఒంటరిగా చేసే ధైర్యం ఉండదు, చేయాలనే కోరిక ఉంటుంది. ఆ కోరికను ఎప్పుడు తీర్చుకోవచ్చు అంటే ఇలాగా గుంపుగా ఉండి అందరూ అటాక్ చేసినప్పుడు వీళ్ళు కూడా గుంపులో గోవిందా టైప్లో వీళ్ళు వెళ్ళి అటాక్ చేస్తారు. చాలాసార్లు ఈ గుంపు మాబ్ మర్డర్స్ అంటారు కదా, గుంపు హత్యలు, సామూహిక హత్యలు జరిగినప్పుడు కూడా ఇలాంటి పిరికి వాళ్ళు ఎక్కువగా అందరికంటే ముందు పొడుస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి లోపల నిద్రాణమైండే ఒక వైలెంట్ డిజైర్స్ ఉంటాయి, అది ఒంటరిగా వాళ్ళు తీర్చుకోలేరు. వాళ్ళకి లా భయం కానీ లేకపోతే ఎవరైనా మనల్ని అటాక్ చేస్తారేమో అని ఒక భయం ఉంటుంది. అందుకని మనం చూస్తే అనేక ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మాబ్ సైకాలజీ మీద అనేక రీసెర్చ్లు జరిగాయి. దీంట్లో ఏంటంటే ఎక్కువ మంది కవర్డ్సే ఇలా బిహేవ్ చేస్తారని. సో ఆ మనస్తత్వం ఉంటుంది. ఇక్కడ కూడా ఏంటంటే లక్ష మంది పైన వచ్చేసారు, వేలాది మంది అక్కడ ఉన్నారు కాబట్టి ఆ గుంపులో ఇలాంటివి ధ్వంసం చేయడం, పబ్లిక్ ప్రాపర్టీని కావచ్చు, లేకపోతే వీళ్ళ మీద కూడా సెలబ్రిటీస్ మీద ఒక తెలియని జలసీ కూడా లోపల ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు బిగ్ బాస్ అనేది ఒక్కసారిగా వాళ్ళు సెలబ్రిటీస్ అయిపోతారు. అంతవరకు పాపులర్ కానీ సెమీ పాపులరు లేకపోతే అస్సలు పాపులర్ కాని వాళ్ళని అక్కడ పెడతారు. కామన్ మ్యాన్ ఇప్పుడు ఎవరు పెద్ద పాపులర్ కాదు, పల్లవి ప్రశాంత్ ఇంకా అసలు ఎవరికి తెలీదు, ఇలాంటి వాళ్ళు ఒక్కసారిగా స్టార్స్ అయిపోతారు. దాంతో చాలామంది దీన్ని కోరుకునే వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే దీని పట్ల జలస్ ఫీల్ అయ్యే వాళ్ళు ఉండొచ్చు. ఇలాంటి వాళ్ళందరికీ ఇది ఒక అవకాశం అన్నమాట, వచ్చి గుంపులో దాడి చేయడం. కాకపోతే ఇవాళ ఏంటంటే సర్వైలెన్స్ కెమెరాలు ప్రపంచంలోనే హైయెస్ట్ ఉండేది మన హైదరాబాద్లోనే. అన్ని సర్వైలెన్స్ కెమెరాలు ఉన్నాయి. ఆ తర్వాత ఏమో దీన్ని మీడియా వాళ్ళు కూడా విపరీతంగా వెళ్ళిపోయారు ఆ రోజు, యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా వెళ్ళిపోయారు. సో ఆ వీడియోలు ఉన్నాయి. తర్వాత అది కాకుండా సెల్ ఫోన్లతో విపరీతంగా తీశారు జనం. అందువల్ల ఎవిడెన్స్ క్లియర్గా పోలీసుల దగ్గర ఉంది. సో వాళ్ళని పట్టుకోవడం పెద్ద ఈజీ కాదు. సో వాళ్ళని ఇప్పుడు పట్టుకొని, ఎందుకంటే సెల్ ఫోన్ సిగ్నల్స్ కూడా ఇవాళ ట్రేస్ చేయడం ఈజీ అయిపోయింది. ఆ ప్లేస్లో ఎవరో సెల్ ఫోన్ సిగ్నల్స్ ఉన్నాయి అనేది కూడా కనిపెట్టడం ఈజీ కాదు. అవి కనిపెడితే ఫోన్ నెంబర్లు దొరికితే, ఫోన్ నెంబర్ దొరికితే వాళ్ళని పట్టుకోవడం పెద్ద కష్టం కాదు. అందువల్ల ఇది నిజంగా కూడా గుణపాఠమే. నెక్స్ట్ టైం ఎవరన్నా ఇలాంటి పిరికి బ్యాచ్ వెళ్ళి గుంపుల్లో మనం ఏదన్నా చేయొచ్చు అనుకుంటే మాత్రం జరగదని చెప్పడానికి పోలీసులు కూడా సీరియస్గానే తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇకపోతే పల్లవి ప్రశాంత్ బిగినింగ్లో ఫస్ట్ వీక్ అంతా కూడా ఒక నెగిటివ్ ఇది బిగినింగ్లో వచ్చింది. అతనికి ఎలా బిహేవ్ చేయాలి అక్కడ తెలియకపోవడం, ఆ రితికతో పులిహోర కలపడం, ఇవన్నీ బిగినింగ్లో నెగిటివ్ వచ్చింది. దాని తర్వాత ఆ అమ్మాయి రివర్స్ అయింది. ఆ అమ్మాయి రివర్సెస్ అయితే ఇతను షాక్ అయ్యాడు, ఏం చేయాలో తెలియని పరిస్థితి. అక్కడి నుంచి కొంత శివాజీ గైడ్ చేయడం, తర్వాత అతనికి కూడా అర్థం కావడం, దాంతో అతని అక్కని ఒక డ్రామా ప్లే చేయడం, ఇవన్నీ జరిగాయి. ఇంకొక ఇదేంటంటే అతన్ని ఎవరు అసలు వస్తారనుకోవాలి, ఎక్కువ మంది శివాజీనే అనుకున్నారు, లేదా అమర్ అనుకున్నారు. కానీ శివాజీ అనూహ్యంగా అసలు రన్నరప్గా కూడా రాలేదు. నిజానికి శివాజీకి నాగార్జున ఇచ్చిన ఇంపార్టెన్స్ చూసినప్పుడు ఇతను ఖచ్చితంగా ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు వీళ్ళు శివాజీకి అనేసి అనుకున్నారు. కానీ శివాజీ ఏంటంటే అతను ముందు చేతికి గాయమైంది, దానివల్ల ఫిజికల్ యాక్టివిటీస్లో పాల్గొనలేదు. రెండోది అతని యాటిట్యూడ్, అతనేదో దానికి అతనే బిగ్ బాస్ లాగా వ్యవహరించే పద్ధతి. దీనివల్ల ఏమైందంటే మేము స్లోగా అతన్ని ఒక టీమ్గా తన బ్యాచ్ని పెట్టుకోవడం, దానికి ఎవరైనా తనని విమర్శిస్తే వాళ్ళని అటాక్ చేసే విధంగా మాట్లాడడం, తర్వాత ఒక రకంగా పీక పీసుకేస్తాను, గొంతు నొక్కేస్తా ఇట్లాంటి భాష మాట్లాడడం, ఇదంతా ప్రజల్లో ఒక వ్యతిరేకతని క్రియేట్ చేసింది ఆడియన్స్లో. ఇతనికి ఏంటంటే ఒక రకమైన పాజిటివ్ ఇది క్రియేట్ చేసుకుంటూ వచ్చింది. సో ఓవరాల్గా ఇతను విన్ అయ్యాడు. 35 లక్షల ప్రైజ్ మనీ, 50 యాక్చువల్గా 50 రావాలి, బట్ 15 అతను తీసుకెళ్ళిపోయాడు కాబట్టి ఎవరు ఇతనికి 35 వచ్చింది. దాంతోపాటు వితారా బ్రేజా కారు, తర్వాత జో అలుకాస్ వాళ్ళది ఒక 15 లక్షల నెక్లెస్, డైమండ్ నెక్లెస్, ఇవన్నీ వచ్చాయి. ఓవరాల్గా అతనికి ఒక ట్యాక్స్లు అన్నీ పోగా ఒక 27 నుంచి 30 ల్యాక్స్ లోపల అతనికి డబ్బులు వచ్చినట్టు తెలుస్తుంది. బట్ అతని మీద విమర్శ ఏంటంటే ఇతనికి ఒక మిర్చి మొక్క ఇచ్చాడు నాగార్జున. ఫస్ట్ ఏమో అది ఇతను వేరే పనులలో ఉండి దాన్ని పట్టించుకోలేదు. తర్వాత కూడా ప్రైజ్ మనీ తీసుకొని వెళ్ళాడు కానీ దాన్ని తీసుకొని వెళ్ళలేదు, ఇతనేం రైతు బిడ్డ అన్న విమర్శలు కూడా వస్తున్నాయి. ఏదేమైనా ఒక కామన్ మ్యాన్ ఈ స్థాయికి రావడం, పట్టుదలతో సాధించడం అనేది లక్షలాది మందికి అయితే ఇన్స్పిరేషన్ అని మనం చెప్పొచ్చు ఖచ్చితంగా.
Thank you sir.